నమః.
సుప్రతిష్ఠితమస్తు.
ధ్యానం
ఏకదైవ యజమానో ఆయుష్శేషో దదాతి.
పర్యాప్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి.
అన్న రామన్న అన్న బాబు.
ఈ సందర్భంగా ఎన్జిఓ కాలనీలో మరి 10వ వార్షికోత్సవానికి ఇవాళ మరి అందరం, నేను, నాతో పాటు జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు, మేయర్ సురేష్ బాబు గారు, అంజద్ బాషా గారు, అందరం మరి ఇవాళ ఈ వార్షికోత్సవానికి అటెండ్ కావడం జరిగింది. మరి వినాయక చవితి సందర్భంగా దాదాపు kadapa నగరంలోనే కాకుండా రాయలసీమ జిల్లాల్లోనే అతిపెద్ద వినాయక స్వామి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేశారు. స్వామివారి ఆశీస్సులు జిల్లా ప్రజలపైన, రాష్ట్ర ప్రజలపైన, అందరిపైన మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రాష్ట్రం అన్ని రకాలుగా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరి స్వామివారిని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి ప్రజలందరికీ కూడా, జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి నిమజ్జనాలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా అత్యంత జాగ్రత్తగా మరి ఆ కార్యక్రమాల్లో పాల్గొనమని చెప్పి కోరుతా ఉన్నా. నిన్ననే ఆ ఒక అపశృతి జరగడము, మరి మొగమేరులో ఒక సోదరుడు మరి కింద వేంపల్లకు సంబంధించిన ఇద్దరు మొగమేరులో కింద పడి నీళ్ళల్లో పడి చనిపోవడం, ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. అత్యంత జాగ్రత్తగా నిమజ్జనానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని మరి సేఫ్గా నిమజ్జనం కంప్లీట్ చేసి మళ్ళీ వచ్చే విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం.